M NEWS కి స్వాగతం. NDA ప్రభుత్వం అలాగే తమ ముఖ్యమంత్రి చంద్రబాబు పేదల సంక్షేమం కోసం కృషి చేస్తారని సామాజిక పెన్షన్లు 1వ తారీఖు ఉదయమే సచివాలయ, మున్సిపల్, పంచాయతీ అధికారులు సిబ్బందితో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ల పంపిణీ గత 2 నెలలుగా చేస్తున్నారని MANDAPETA పట్టణం 24వ వార్డులో పూర్తి వికలాంగులైన మహిళలకు 6,000 నుంచి 15,000 రూపాయలు పెంచిన వికలాంగుల పెన్షన్లను లబ్ధిదారులకు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, మున్సిపల్ కమిషనర్ రాము తదితరులతో కలిసి పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA 24వ వార్డులో ఆ వార్డు టీడీపీ ఇన్ఛార్జి కడియాల వెంకటలక్ష్మి గోవింద్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 5 గంటల నుంచి ప్రారంభించారు. ఇదే వార్డులో ఉంటున్న వికలాంగులైన ఇద్దరు మహిళలకు 6,000 నుంచి 15,000 రూపాయలకు పెంచిన పెన్షన్లను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, మున్సిపల్ కమిషనర్ రాము, టీడీపీ పట్టణాధ్యక్షులు ఉంగరాల రాంబాబు, జొన్నపల్లి సూర్యారావు NDA నాయకులతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ నెల 1వ తారీఖున ఉన్నాం. మరి ఇంటింటికి ఏదైతే ఆ వేళ ఎన్నికల ముందు కూటమి పార్టీల నాయకులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారో అదేవిధంగా ఇంటింటికి పెన్షన్ పట్టుకెళ్తూ మరి 3,000 పెన్షన్ని 4,000, అలాగే దివ్యాంగుల పెన్షన్ని 6,000, మొత్తానికి మంచం పట్టిన వాళ్ళకైతే సెంటు పెన్షన్ నుండి మంచం పట్టిన వాళ్ళకైతే 15,000. ఈ రకంగా మరి మనం పెన్షన్ పెంచుతూ మన MANDAPETA నియోజకవర్గానికి అయితే సంబంధించి 39,283 మంది పెన్షన్దారులకి, 39,283 మంది పెన్షన్దారులకి ఈ రోజున 16,54,90,000 రూపాయలని ఇవాళ పంపిణీ చేస్తున్నాం. ప్రత్యేకించి సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పంచాయతీ, రెవెన్యూ ఇతర యొక్క అధికారుల యొక్క సహకారంతో ఒకే రోజున క్రితం నెలలో అయితే 97% మొదటి రోజునే పంపిణీ చేయడం, ఆ మిగిలిన బ్యాలెన్స్ని రెండో రోజు మధ్యాహ్నం కల్లా పంపిణీ చేసిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తూ మరలా అదే బాణీలో ఇవాళ రేపు మధ్యాహ్నం లోపల 100% కూడా ఈ 39,283 మందికి కూడా 16,54,90,000 రూపాయలని, 16.5 కోట్ల రూపాయలని పంపిణీ చేస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత.
ముఖ్యంగా మరి ఆ రోజున ఎన్నికల ముందు హామీ ఇస్తే వాళ్ళు ఏమి చేయలేదని చెప్పి కూడా ఒక తప్పుడు మాటలో ఆ వేళ ప్రతిపక్ష, ఆ వేళ అధికార పార్టీ వారు మాట్లాడారు. ఇవాళ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. పెన్షన్ విషయానికి వస్తే మరి ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇవ్వాలి, పేదవారు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి కడప జిల్లా లక్కిరెడ్డిపల్లిలో ఒక పెద్ద ఆవిడ ఆయన అడిగితే వెంటనే పెన్షన్ ఇస్తానని చెప్పి అనౌన్స్ చేస్తే ఆనాటి అన్ని పార్టీలు కూడా ఓహో ముసలివారికి పెన్షన్ ఇస్తారట, భర్త లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తారట అని చెప్పి ఆయన్ని ఎటకారం చేశారు. ఆ వేళ ఆయన ఇచ్చింది 35 రూపాయలే. కానీ ఒక కొత్త ఒరవడికి ఆ వేళటి మార్కెట్ ప్రకారంగా, ఆ వేళటి ఉన్నటువంటి రేట్ల ప్రకారంగా ఆ వేళ 35 రూపాయలు ఇచ్చి తర్వాత మరి అదే తెలుగుదేశం ప్రభుత్వం 75 రూపాయలు చేస్తే తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు దాన్ని 200 చేశారు. అంటే 125 రూపాయలు మాత్రం పెంచారు. మరి ఆ 200 నుంచి 1000 రూపాయలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలైన వెంటనే చేసి మళ్ళీ ఎవరు అడగకుండానే మరి ఇక రాష్ట్రం యొక్క ఆదాయం పెరిగింది కాబట్టి 2000 రూపాయలు చేశారు. మరి ఆనాడు ఒక్కసారి అవకాశం ఉండే, ఒక్కసారి అవకాశం ఉండని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ప్రతి గ్రామం తిరిగి మరి ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఏదో చేసేస్తానని చెప్పని, పెన్షన్ 3000 ఇస్తానని చెప్పని మరి 5 సంవత్సరాలు పట్టింది 2000 నుంచి 3000 చేయడానికి. పైగా వితండవాదం, నేను 2000 నుంచి 3000 చేస్తానన్నాను తప్ప ఎప్పుడు చేస్తానని చెప్పానా, పెంచుకుంటూ పోతామని చెప్పాను తప్ప అని చెప్పానా, దానికి ఒక్కరి భాష్యం. మరి పలికిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. కానీ ఎన్నికల్లో ఏమైతే హామీ ఇచ్చారో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎలక్షన్కి ముందు 3 నెలల నుంచి కూడా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కూడా కలిపి 1000 రూపాయలు 4000 రూపాయలు ఇచ్చారంటే అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల యొక్క మరి ప్రతిష్ట, మాట పట్టింపు, మాటనే ఎక్కడ బీరుపోకడ చేసినటువంటి ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, మన MANDAPETA నియోజకవర్గంలో అయితే ఈ 39,283లో మరి ఓల్డ్ ఏజ్ పెన్షన్ 19,378 మంది, మరి భర్త చనిపోయినటువంటి అక్క చెల్లెమ్మలో 9,400 మంది, దివ్యాంగులు 5,491 మంది, అలాగే ఒంటరి మహిళలు 1,279 మంది, మరి అభయహస్తం 1288 మంది. ఈ ఇంకా మిగిలిన ఇది మన ఈ కలుగీత కానీ రకరకాలతో కలిపి మొత్తం 39,283 మందికి, అంటే మన ఓటర్స్ అయితే 2,20,000 మన MANDAPETA నియోజకవర్గంలో ఉంటే అందులో దగ్గర దగ్గర 40,000 మందికి మరి ఇంత పెన్షన్ ఇస్తున్నారంటే అది ఆ వేళ అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి ఆ యొక్క పథకాన్ని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఇంత పెంపుదల చేసినందుకు మనస్ఫూర్తిగా మన MANDAPETA నియోజకవర్గం తరఫున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, శ్రీ నరేంద్ర మోడీ గారికి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి దీన్ని కూడా మనం ఎక్కడికక్కడే మరి మనకి ప్రతి 3 నెలలకి ఒకసారి ఇస్తా అన్నారు, అది కూడా ఆర్డర్స్ తొందరలో వస్తాయి. మరి అంతవరకు మాత్రం మరి ప్రతి నెల 1వ తారీఖుని ఏ కారణం చేతన లేకపోతే 2వ తారీఖునే తీసుకోవాల్సిందిగా MANDAPETA నియోజకవర్గం ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
పేరు లక్ష్మి అండి. మాది MANDAPETA 24వ వార్డు అండి మాది. ఇప్పటి వరకు మాకు 3000 పెన్షన్ అందేదండి. ఇప్పటి నుంచి మాకు 15,000 చంద్రబాబు నాయుడు గారు చేశారు. చాలా సంతోషంగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, మన ఎమ్మెల్యే గారు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మోడీ గారు.
మాకు ఇంత సాయం చేసిన చాలా సంతోషంగా ఉంది.
చంద్రబాబు గారికి నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ అన్నకి నమస్కారం అండి. మోడీ గారికి నమస్కారం అండి. నా పేరు శీలం వరలక్ష్మి అండి. మాది 24వ వార్డు అండి. మన ఎమ్మెల్యే గారికి కూడా వేగుళ్ళ జోగేశ్వర గారికి నమస్కారం అండి. గత జగనన్న గారు మాకు 3000 పింఛను ఇచ్చేవారండి. ఆ పరిపాలన మీద తెలుగుదేశం 15,000 ఇస్తుందండి. అందరికి కూడా కృతజ్ఞతలు చేసి నేను హ్యాండిక్యాప్ అండి. మా 23,000 పింఛను వచ్చేది గతంలో నాకు. ఇప్పుడు 15,000 వెంకటలక్ష్మి గారి ద్వారా 24 వార్డులో ఉంటున్నామండి. కడే వెంకటలక్ష్మి గారిలో మా వార్డు అండి. మా వార్డులో ఇన్ఛార్జ్ కింద చాలా బాగా చేస్తున్నారండి. అందరికి కూడా హ్యాండిక్యాప్ అమ్మకి ఇప్పుడు మూడు తెచ్చుకున్న అందరికి కూడా బాగానే చేస్తున్నారండి. ఆవిడ పరిపాలన కూడా బాగానే ఉందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.